అందరికీ నమస్కారం. టిటిడి ఈవోగా బాధ్యతలు చేపట్టినటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారికి C I T U T T D contract employees workers union తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. గతంలో కూడా ఈవోగా ఇక్కడ పనిచేశారు. రెండోసారి బాధ్యతలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ముఖ్యంగా టీటీడీ కాంట్రాక్ట్ వర్కర్స్లో ఎఫ్ఎంఎస్ కార్మికుల సమస్యలను, అదేవిధంగా హెల్త్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని గతంలో ఉన్న అధికారుల దృష్టికి, పాలక మండలి దృష్టికి తీసుకొచ్చాం. ఇప్పుడు కూడా పదే పదే తీసుకొస్తున్నాం. ఎఫ్ఎంఎస్ కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. బ్రహ్మోత్సవాలు వస్తున్న తరుణంలో, బ్రహ్మోత్సవాల సమయంలో ఎఫ్ఎంఎస్ కార్మికులకు, హెల్త్ కార్మికులకు, అనేక విభాగాల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా దేవుడి దర్శనం కల్పించాలని సిఐటి యూనియన్గా ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. వేలాది మంది భక్తులకు సేవలు అందిస్తున్నటువంటి ఎఫ్ఎంఎస్ కార్మికులకు కనీసం బ్రహ్మోత్సవాల్లో కూడా దేవుడి దర్శన భాగ్యం కల్పించకపోవడం బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని అనేక సందర్భాల్లో అధికారుల దృష్టికి తీసుకొచ్చినా పట్టించుకోలేదు. తమరైన ఎఫ్ఎంఎస్ కార్మికులు, హెల్త్ కార్మికులు బ్రహ్మోత్సవాల దర్శనం చేసుకునే సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా బ్రహ్మోత్సవాల్లో పనిచేసే కార్మికులందరికీ కూడా గతంలో లడ్డూ వడ ఇచ్చేవారు. గత నాలుగు సంవత్సరాల నుండి లడ్డూ వడ ఇవ్వకుండా ఆపేశారు. తమరు వచ్చారు కాబట్టి గతంలో ఇస్తున్న విధంగా ఎఫ్ఎంఎస్ హెల్త్ కార్మికులకు లడ్డూ వడ కూడా ఇప్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నదానం క్యాంటీన్లో ఉద్యోగస్తులకు ఏ రకంగా సౌకర్యం ఉందో అదే పద్ధతుల్లో వీరికి కూడా కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా ఎంప్లాయీస్ క్యాంటీన్ లాంటిది ఏర్పాటు చేసి వీరికి అందరికీ కూడా అన్నప్రసాదం సౌకర్యం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళా కార్మికులు దుస్తులు మార్చుకోవడానికి ప్రత్యేకమైనటువంటి గదులు ఏర్పాటు చేయమని కోరాం. అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇంతవరకు చేయలేదు. వాటి గురించి కూడా పట్టించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఎఫ్ఎంఎస్ కార్మికులు టీటీడీ అధికారులు బిల్లులు చెల్లించకపోవడం లేదని కాంట్రాక్టర్లు, కంపెనీలు కూడా కార్మికులకు జీతాలు చెల్లించలేదు, ఆలస్యం అవుతున్నది. టీటీడీ యాజమాన్యం ఎఫ్ఎంఎస్ కార్మికులకు పెండింగ్ బిల్లులు లేకుండా వెంటనే కంపెనీలకు చెల్లించి కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని సిఐటియుగా కోరుతున్నాం. ఎఫ్ఎంఎస్ కార్మికులు, హెల్త్ కార్మిక సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో రకరకాల ఆందోళన కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని, మీరైనా ఎఫ్ఎంఎస్ కార్మికుల సమస్యలు పట్టించుకోవాలని, బ్రహ్మోత్సవంలో దేవుడి దర్శనం సౌకర్యం కల్పించాలని, లడ్డు కూడా ఇప్పించాలని, మహిళలకు డ్రెస్సు మార్చుకోవడానికి గదులు ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. కనీస వేతనం కూడా ఇరవై ఆరు వేలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం.